చంద్రకళకు ఇచ్చిన గడువు అయిపోవటంతో చంద్రకళ తన లగేజ్ని తీసుకొని ఆ ఇంటి నుండి బయటకు వెళ్ళిపోతుంది. ఇక అది చూసి అక్కడ ఉన్న విరాట్ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక చంద్రకళ తన యొక్క ఇచ్చిన గడువులోగా వాళ్ళ మామయ్యను కోలుకోలేకపోవటంతో అక్కడ ఉన్న చంద్రకళ లగేజ్ తీసుకొని వెళ్ళిపోతుంది. అది చూసి జగదీశ్వరి కూడా చాలా బాధపడుతుంది. ఇదంతా చూసి అక్కడ ఉన్న రఘురామ్ అయితే అలా చూస్తూ ఉంటాడు. ఇక చంద్రకళ బయటకి గుమ్మం బయట ఇలా అడుగు పెట్టే లోపే అక్కడ ఉన్న రఘురామ్ అయితే ఆగు చంద్ర అని చెప్పి గట్టిగా అంటాడు. ఆ మాట విని అక్కడ ఉన్న జగదీశ్వరి, విరాట్, చంద్రకళ, శాలిని, శ్యామల వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక రఘురామ్ నోటి నుండి మాట రావటంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న శాలిని అయితే నిజంగానే మామయ్య గారు మాట్లాడారా, ఇప్పుడు నా పని అయిపోయింది అని చెప్పి శాలిని చాలా భయపడుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న విరాట్ అయితే నాన్న అంటూ దగ్గరకు వెళ్తాడు. ఇక చంద్ర వెంటనే వాళ్ళ మామయ్య దగ్గరకు వచ్చి మామయ్య మీరు లెగిచారా, మాట్లాడుతున్నారా అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే రఘురాం వెంటనే చంద్రకళ దగ్గరకు వచ్చి చంద్రకళను దగ్గరకు తీసుకొని ఎందుకమ్మా నువ్వెందుకు ఈ ఇల్లు వదిలి వెళ్ళాలి అని చెప్పి అంటాడు. ఆ మాట విని జగదీశ్వరి, శ్యామల వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న రఘురామ్ అయితే చంద్రకళని పట్టుకొని ఏడుస్తూ ఇలా అంటూ ఉంటాడు, నువ్వెందుకమ్మా ఇంట్లో నుండి బయటకు వెళ్ళాలి, నీకేంటి ఆ పరిస్థితి, నువ్వు ఇంట్లో నుండి బయటకు వెళ్ళే పరిస్థితి లేదు, ఎందుకంటే నువ్వు ఎలాంటి తప్పు చేయలేదు అని చెప్పి అక్కడ ఉన్న రఘురామ్ అంటాడు. ఆ మాట విని అక్కడ ఉన్న చంద్రకళ అయితే చాలా సంతోషిస్తుంది. దాంతో అక్కడ ఉన్న జగదీశ్వరి వీళ్ళందరూ కూడా అలా చూస్తూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న శ్యామల అయితే వాళ్ళ అన్నయ్య రఘురామ్ని ఇలా అడుగుతూ ఉంటుంది, అన్నయ్య చంద్ర ఏ తప్పు చేయలేదని అంటున్నావు కదా, మరి ఆ రోజు వినాయక చవితి రోజు నీ తల మీద ఎవరో గట్టిగా గాయం చేశారు కదా, నీ తల మీద కొట్టింది ఎవరు అని చెప్పి శ్యామల అడుగుతుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న రఘురామ్ అయితే వెంటనే చేతిని చూపిస్తూ ఉంటాడు. అది చూసి శాలిని చాలా భయపడుతూ ఉంటుంది. ఇక వెంటనే రఘురామ్ తన చేతిని తీసి శాలిని వైపు చూపిస్తూ ఉంటాడు. ఇక అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక శాలిని అయితే షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక రఘురామ్ అయితే ఆ రోజు వినాయక చవితి రోజు నా తల మీద గట్టిగా కొట్టింది ఈ శాలినియే, నేను ఈ పరిస్థితిలో ఉండడానికి కారణం కూడా శాలినియే, చంద్ర ఎలాంటి తప్పు చేయలేదు అని చెప్పి అక్కడ ఉన్న రఘురామ్ అందరికీ వివరిస్తాడు. ఇక అది విని అక్కడ ఉన్న జగదీశ్వరి, శ్యామల వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ఈ తప్పు అంతా చేసింది శాలినియే అని తెలిసి క్రాంతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అలా వాళ్ళందరూ కూడా రఘురామ్ లేచేసరికి ఆనందంలో ఉంటారు. కానీ శాలిని చేసిన పనికి అక్కడ ఉన్న శ్యామల, జగదీశ్వరి వీళ్ళందరూ కూడా షాక్లో ఉండిపోతారు. ఇక రఘురామ్ అయితే కోలుకొని చంద్ర ఎలాంటి తప్పు చేయలేదని చెప్పి చంద్రని ఆ ఇంట్లో ఉండమని చెబుతాడు.